ఈ మాది వచ్చి Bombay colony, Vijayawada Bombay colony. అయితే ఫ్లడ్స్ మాకు ఎలాగొచ్చాయి, మేము ఎలాగ సేవ్ అయ్యాం అనేది అయితే నేను ఈ వీడియోలో చెప్తాను. అయితే first thirtieth night full rain, thirty thirtieth night నుంచి మాకు వర్షం పడడం అనేది స్టార్ట్ అయింది. అండ్ థర్టీ ఫస్ట్ కూడా ఫుల్ పడుతూనే ఉంది. అండ్ అప్పుడే ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా వాటర్ అయితే వచ్చాయి, మెట్లు దాకా అయితే వచ్చాయి కానీ ఇంట్లోకి అయితే రాలేదు. థర్టీ ఫస్ట్ మార్నింగ్ నుంచి వాటర్ రావడం స్టార్ట్ అయింది. అలా మెల్లమెల్లగా వాటర్ ఇంక్రీజ్ అయింది. అండ్ ఈవినింగ్కి ఏమైందంటే వాటర్ వాటర్ తగ్గిపోయింది అండ్ వర్షం కూడా తగ్గిపోయింది. ఈవినింగ్కి మేము నార్మల్గానే ఉంది మా ఇంటి దగ్గర అంతా, కాకపోతే క్లైమేట్ చల్లగా ఉంది అంతే. ఫస్ట్ ఫస్ట్ అంటే సండే. సండే ఏమైందంటే మా వాళ్ళు బయటకు వెళ్దామని చెప్పి బయటకు డబ్బా కొట్లు అక్కడికి వెళ్ళేసరికి రోడ్స్ అన్నీ బ్లాక్ అయిపోయినాయి, వాటర్ వచ్చేస్తున్నాయి అని చెప్పి అన్నారు. మేమేమనుకున్నామంటే మా దాకా రాదు, ఇంకా నిన్న ఆల్రెడీ వచ్చింది కదా, ఒకవేళ వచ్చినా అంతే వస్తే దాన్ని మించి రావని చెప్పి మేము అనుకున్నాము. థర్టీ ఫస్ట్ ఫస్ట్ తారీఖు చికెన్ తెచ్చారు. నేను చికెన్ వండాను. చికెన్ వండిన తర్వాత నేనేంటంటే మా ఇంటి దగ్గర వాళ్ళు అంటున్నారు, అంటే మాది ఈ బ్లాక్, సో జీ బ్లాక్ వరకు వచ్చేసాయి వాటర్, సో మన దాకా కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, మన దాకా కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, సో బట్టలు కింద అల్మార్లో ఉన్నాయి అన్నీ తీసేసుకోండి అన్నారు. సో నేను ఇంక అన్నం తినేసాను. మా ఆయన పిల్లలు మా డాడీ వాళ్ళందరూ ఇంకా తినలేదు, వాళ్ళకి అన్నం పెట్టేసి నేను గబగబా తినేసా. అందరూ భయపడుతున్నారు కదా, సో వీలైనంత వరకు సర్దుకుందామని చెప్పి ఇంకా నేను తినేసేసి కింద అల్మారాలు అన్నీ తీసి మంచం మీద వేసాను. బయటకు వచ్చేసరికి వచ్చేస్తుంది నీళ్ళు, స్టార్ట్ అయిపోయింది రావటం. ఇంకా పిల్లలు తీసుకొని మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్దామంటే మా మావయ్య వాళ్ళ ఇల్లు త్రీ ఫ్లోర్స్ అనమాట, మాది కింద గ్రౌండ్ ఫ్లోర్లోనే. సో వాళ్ళని తీసుకొని అక్కడికి వెళ్దాము, పిల్లలతో ఉన్నాం కదా. నాకు వచ్చి ఇయర్స్ పాప అండ్ అలాగే సెవెన్ ఇయర్స్ పాప ఉంది. సో వీళ్ళని తీసుకొని అక్కడికి వెళ్ళిపోదాము, మళ్ళీ ఇబ్బంది అయిపోద్ది అని చెప్పేసి ఇంకా మా ఆయన ఏం చేశారు, బండి పార్క్ చేసి వద్దాము అని చెప్పి వెళ్ళేలోపు అప్పటి వరకు రోడ్డు మీద ఒక చుక్క లేదండి. ఆయన ఇలా పార్క్ చేసి వచ్చేసరికి మోకాల దాకా నీళ్ళు వచ్చేసాయి. ఇంకా గబగబా పిల్లల్ని తీసుకొని మేము మా మా అత్తయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయాం. మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి త్రీ ఫ్లోర్స్ కదా, మా అత్తయ్య వాళ్ళ సందులో అయితే నడుము దాకా నీళ్ళు వచ్చేసాయి మావయ్య వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా మేము పైకి ఎక్కేసాం. మా డాడీ వాళ్ళు అయితే ఇంకా ఇంట్లో అన్నం తింటున్నారంటే నీళ్ళు వచ్చేసాయి వాళ్ళకి. వాళ్ళు అలానే గబగబా అన్నం తినేసి చేయి కడిగేసుకున్నారు. చేయి కడిగేసుకొని ఇంక ఇంట్లో అన్నీ వాళ్ళు ఇంకా సదురుకోవాలి. నేనైనా కొంచెం కింద అల్మారా వరకు తీసాను బట్టలు, బట్టల వరకే తీసాను. వంటగదిలో కింద ప్లేట్స్ తీసాను, పైన ఏం సదరలేదు. అని నేను ఈ బాగా వచ్చేస్తాయి అనుకోలేదు. తీరా మా డాడీ వాళ్ళు సదురుకొని వచ్చేసరికి మేము వచ్చినప్పుడు నడుము దాకా ఉన్న నీళ్ళు షోల్డర్స్ దాకా అయితే వచ్చేసాయి. ఇంకా తర్వాత మా ఆయన వాళ్ళు మా ఇంటికి ఈ అంటూ వినడమే కానీ ఆ రోజైతే నేను ఫేస్ చేశాను. ఇంకా అలా ఉన్నాము. ఏం తాగటానికి నీళ్ళు అయిపోయినాయి. ఇంక నీళ్ళు అయిపోయేసరికి ఏం చేసాం, ట్యాంక్ వాటర్ ఉంటాయి కదా, అవే పట్టుకొని అవి కాసి చల్లార్చుకొని అవి తాగాము నీళ్ళు. మరి నీళ్ళు లేవు, పిల్లలేమో ఆకలని ఉన్న దాంట్లో తింటాం. మనం అంటే కారాలు బోరాలు తినేస్తాం, పిల్లలు తినలేరుగా. ఇంకా థర్డ్ థర్డ్ ఏమైందంటే మాకు నున్నలో చుట్టాలు ఉంటే, అంటే మా మావయ్య వాళ్ళ అమ్మాయిని నున్నలో ఇచ్చారు. సో వాళ్ళు ఉంటే ఇక వాళ్ళు వచ్చారు మమ్మల్ని తీసుకొద్దామని. వాళ్ళు వస్తే మేము ఇంటి దగ్గర నుండి టెన్కి స్టార్ట్ అయ్యాం. నీళ్ళల్లో నడుచుకుంటూ వెళ్ళామంటే ఆ కష్టాలు ఎవరికి చెప్పాలి. నీళ్ళు చెప్పులు లేవు, రాయిలు గుచ్చుకుపోతున్నాయి, నీళ్ళేమో నడుము దాకున్నాయి. పిల్లల్ని పట్టుకొని అసలు మనకి అన్నీ మనకు సౌకర్యాలు లేవు, బట్టలు లేవు. ఉన్న దాంట్లో నీడ్చుకొని నీడ్చుకొని పదింటికి బయలుదేరలోను ఒకటిన్నరకు ఆ టైంకి చికిత్స హాస్పిటల్ దాకా వచ్చాం. నడుచుకొని పిల్లల్ని వేసుకొని అలా వచ్చాం. అక్కడ నుండి ఏమైందంటే ట్రాక్టర్లో ఎక్కామన్నమాట. అంటే ఆడవాళ్ళు చిన్నపిల్లలు ఉన్నారు కదా అని మమ్మల్ని ఎక్కించుకున్నారు. మా ఆయన మా అన్నయ్య వీళ్ళందరూ ఏమో వెనకాల నడుచుకుంటూ వచ్చారు. ఆ ట్రాక్టర్లో వస్తుంటే కూడా మా పక్క ట్రాక్టర్ ఒకటి బోల్రా పడిపోయింది. అంటే వాటర్ స్పీడ్ అంత ఉందన్నమాట, ఆ స్పీడ్లో పడిపోయింది. మేము అలానే ప్రాణం చేతిలో పెట్టుకుని దేవుడా ఏదైతే అది బతుకుంటే చాలు, తర్వాత సంగతి దేవుడెరుక అనుకుని వచ్చాము. వచ్చే ముందు కూడా మా అన్నయ్య వాళ్ళు మా ఇంటికి వెళ్ళారు. అంటే మా ఇంటికన్నా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మా అమ్మ వాళ్ళ టీవీకి పైన ఉంటుంది మా అమ్మ వాళ్ళ టీవీ. ఆ టీవీకను నీళ్ళకి ఒక ఇంచే తేడా ఉందంట. సో వాళ్ళ టీవీ ఊడదీసి తీసుకొచ్చారు. మా టీవీ అయితే ఏకంగా మునిగిపోయింది. మేము ఎన్ని కష్టాలు పడి ఈఎంఐలు కట్టుకొని చేస్తాము, మొత్తం నాశనం అయిపోయింది. మా ఆయన బండి పాడైపోయింది. ఇంక ఇప్పటికైతే మేమైతే నున్నలోనే ఉన్నాం, మా ఇంటికైతే వెళ్ళలేదు. ఇంకా ఇంటికి వెళ్తే ఆ ఇల్లు పరిస్థితి చూడాలంటేనే భయంగా ఉంది. ఎన్ని కష్టాలు పడ్డామంటే కాళ్ళు గుచ్చుకుపోతూ పిల్లలు వేసుకొని నడుస్తూ, అమ్మో నరకం ఎక్కడో చూడలేదండి, అక్కడే చూస్తాం. ఈ బాధలు ఎవరికీ రాకూడదు.
మాకు మెయిన్ ఏంటంటే హింట్ ఎవరు ఇవ్వలేదు. ఇప్పుడు మీకు ఇలా వరదలు వస్తుందంటే మనం సేఫ్ ప్లేస్కి వెళ్ళడమో లేదా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళడం ఏదో ఒకటి చేస్తాం కదా, సర్దుకోవడము ఇల్లు. మాకైతే ఎవరు హింట్ ఇవ్వలే. ఆ వాటర్ కూడా వచ్చేది హాఫ్ అన్ అవర్లో నడుము దాకా వచ్చేసాయి నీళ్ళు, చాలా స్పీడ్గా వచ్చేసాయి. మేము ఎక్స్పెక్ట్ చేయలే అంత స్పీడ్గా వాటర్ వస్తాయని. సో చాలా సఫర్ అయిపోయాము, తిండి లేక, నీళ్ళు లేక, ఇంట్లో పవర్ లేక, చాలా అంటే ఇబ్బందులు అయితే ఫేస్ చేసాము. ప్రస్తుతానికైతే మేము ఇంకా ఇంటికి వెళ్ళలేదు. రేపు కానీ ఎల్లుండి కానీ వెళ్ళాలనుకుంటున్నాం. అది కూడా ఇప్పుడు వాటర్ లెవెల్ తగ్గుతుంది అంటున్నారు, మళ్ళీ వర్షాలు ఉన్నాయి అంటున్నారు. ఏమవుతుందో ఏం జరుగుతుందో కూడా తెలియదు. కొంతమందికి అయితే ఫుడ్ అది సప్లై జరుగుతుంది. ఈ హెలికాప్టర్స్ అవి తిరుగుతున్నాయి కానీ మేము డాబా పైన నుంచొని పిలుస్తున్నాం ఇటు రండి ఇటు రండి అని, కానీ మా సైడ్ రాలేదు. ఆ తర్వాత చెప్పారనమాట హెలికాప్టర్స్కి మనం ఏదో మెసేజ్ చేస్తే అప్పుడు వస్తాయని. ఫోన్.